ఎప్పుడూ నవ్వుతూ ఉండండి. ఎంతలా అంటే మీ చిరునవ్వు ముందు మీ సమస్యలు కూడా చిన్నబోయే అంతలా. కష్టపడి పనిచేసే వాళ్లకి అవకాశాలు వాటి అంతటా అవే వెతుక్కుంటూ వస్తాయి. జ్ఞానం లేకపోవడంగా కన్నా శ్రద్ధ లేకపోవడమే ఎక్కువ ప్రమాదకరం, గుర్తుంచుకోండి. విలాసవంతమైన జీవితం కావాలని ఎప్పుడూ కోరుకోకు, సంతోషమైన జీవితం కావాలని కోరుకో. మంచివాడు శత్రువుకి కూడా సహాయం చేస్తాడు. చెడ్డవాడు తోడబుట్టిన వాళ్లను కూడా ముంచుతాడు. ఎదురు తిరగనివారు అందరూ పిరికివాళ్లు కాదు. బెదిరించే వారందరూ బలవంతులు కాదు. నమ్మకం అనేది ఒక బలం. ఆ బలం పోగొట్టుకున్న రోజు ఏ బంధం నీకు తోడు ఉండదు. ఒకప్పుడు ఒక మంచి పని చేస్తే పది మంది మిత్రులు అయ్యేవాళ్లు. ఈ రోజుల్లో ఒక మంచి పని చేస్తే పాతిక మంది శత్రువులు అవుతున్నారు. ఇది నేటి సమాజం తీరు. మరణమేమి ఎదురుగా ఉన్నా శత్రువు ముందు ఏడవకండి. ఎందుకంటే మీ శత్రువుకు కావాల్సింది మీ మరణం కాదు, మీ భయం మాత్రమే. మీ గురించి మీరు నిజం చెప్పినా ఎవరు నమ్మరు. అదే మీ గురించి పక్కవాడు అబద్ధం చెప్పినా నమ్ముతారు. సంతోషానికి ఉన్నోడు లేనోడు అని భేదం లేదు. తృప్తిగా ఉన్న చోట సంతోషం అనేది పుష్కలంగా దొరుకుతుంది. గెలిచిన ఓడినా నిన్ను నిన్నుగా నిలిపేది మాత్రం నీ వ్యక్తిత్వమే. నిజమైన కల నిన్ను నిద్రపోనివ్వదు. ఏ కల లేని వాడే ఎక్కువ గంటలు పడుకుంటాడు. మంచి కోసం మనిషి మారాలి కాని అవకాశం కోసం మనిషి తన రంగులు మార్చకూడదు. నటించే బంధాలన్నీ తీయగా మధురంగా ఉంటాయి. నిజమైన బంధాలు ఎప్పుడూ చీటికి మాటికి గొడవలు పడుతూ, తిడుతూ, అలుగుతూ ఉంటాయి. జీవితం అంటే ఆట కాదు మధ్యలో వదిలేసి వెళ్ళిపోవడానికి. జీవితమంటే యుద్ధం. గెలిచే వరకు పోరాడవలసిందే. ఒక్కొక్కసారి నీ నిజాయితీ, తెలివి, ధైర్యం ఇవేవీ మిమ్మల్ని గెలిపించలేనప్పుడు మీ ఓర్పు, సహనం మాత్రమే మిమ్మల్ని గెలిపించగలవు. ఒక వంద వంకర మాటలు మాట్లాడే బదులు సూటిగా ఒక్క మాట మాట్లాడు, నీ విలువ పెంచుతుంది. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు, ఎందుకంటే నమ్మకం ఎక్కడ ఉంటుందో మోసం కూడా అక్కడే ఉంటుంది. ఎంతటి ఆవేశంలో ఉన్న ఎదుటివారు బాధపడేలా మాట్లాడకపోవడమే నీ వ్యక్తిత్వానికి నిదర్శనం. నీ తప్పును వేరొకరు వేలెత్తి చూపిస్తే నీకు అది అవమానం. నీ తప్పును నువ్వే గుర్తిస్తే గొప్పతనం.